మొదటి అధ్యాయాన్ని మనం పరిశీలించి మనం చూసినట్లయితే ఆ ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనం చెప్పుకునేటువంటి వారంగా మనం ఉందామండి. ఆ ఉదాహరణకి ఆ గలతీ రాసినటువంటి పత్రిక కానీ, కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక కానీ, ఆ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక కానీ మనం ఆలోచన చేసినట్లయితే, సపోజ్ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకటి ఒకటిలో చూసామనుకోండి, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది. చూసారు, ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఆ ఇక్కడ యేసు ప్రభువారి పేరు చెప్పుకొని పౌలు తిమోతికి శుభమని చెప్పి రాయటం ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అదే రీతిగా కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక ఒకటి రెండులో చూసినట్లయితే, కొలొస్సీలో ఉన్న పరిశుద్ధులు కనుక క్రీస్తునందు విశ్వాసులైన ఆ సహోదరులకు దేవుని చిత్తం వలన యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానము మీకు కలుగును గాక. చూసారు, ఈ ఈ పత్రికలు మనం ప్రకటన తప్ప తక్కినవన్నీ మనం చూసినట్లయితే అక్కడ దేవుడి పేరు యేసు ప్రభు వారి పేరు చెప్పుకొని ఈ రైటర్స్ ఏం చేశారంటే ఈ పత్రిక రాయటం ప్రారంభించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కానీ ప్రకటన గ్రంథం చూసినట్లయితే ఇది డిఫరెంట్ అనమాట అండి. ఎలాగంటే దేవుడే యేసు ప్రభు వారి పేరు చెప్పుకొని ఈ పత్రికను ప్రారంభించినట్లుగా, అంటే యోహాను రాసినటువంటి గ్రంథాన్ని ప్రారంభించినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. తక్కిన గ్రంథాలేమో దేవుడి పేరు యేసు ప్రభు వారి పేరు చెప్పుకొని వారు ఆ పుస్తకాలను లేకపోతే పత్రికల్ని శుభాలని చెప్పి రాయటం ప్రారంభించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కానీ ప్రకటన రాసిన యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుడు యేసు ప్రభు వారి పేరు చెప్పుకొని, చూశారు ఎంత యేసు ప్రభు వారికి ఎంత ఆధిక్యత ఇచ్చాడో చూడండి. ఆ సజీవం కలిగినటువంటి ఆ దేవుడు, పరలోకంలో ఉన్నటువంటి ఆ గొప్ప దేవుడు ఆ యేసు ప్రభు వారు పేరు చెప్పుకొని ఆ ఈ ప్రకటన గ్రంథాన్ని మరి ప్రారంభిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అందుచేత యేసు క్రీస్తుని ఎంత గొప్ప చేశాడో దేవుడు అనే విషయాన్ని మనం ఆలోచింప బద్దులమై ఉన్నామండి. అందుచేత ఆ ఇక్కడ యేసుక్రీస్తు అనేటువంటి దాని గురించి కూడా మనం కొద్దిగా ఆలోచన చేసేటువంటి వారంగా ఉండాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నానండి. ఇక్కడ దేవుడు యేసుక్రీస్తును పరిచయం చేస్తా ఉన్నాడు.